ముందుగా కొంతమందికి భూ కబ్జాలకు అక్రమాలకు పాల్పడే సన్నాసులకు ఈ వీడియో అంకితం. ఇకపోతే ముందుగా ప్రజల్లో చైతన్యం రావాలి. ఎందుకంటే మనం ఉండే ప్రదేశాల్లో కానీ, గ్రామాల్లో కానీ, జిల్లాల్లో కానీ, ఇక మన భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడైనా కానీ భూ కబ్జాలకు భూ అక్రమాలకు పాల్పడే వాళ్ళని తరిమి కొట్టడమే మన బాధ్యత, ప్రతి ఒక్కరి హక్కు కూడా. వాడెవడో ఖాళీగా ఉన్న భూమిని సొంతం చేసుకున్నాడు, అది మనది కాదు అని మనం మన ఇంట్లోనే కూర్చున్నామా? అక్రమాలకు పాల్పడ్డోడు బాగానే ఉంటాడు. కానీ అక్రమాలు జరుగుతున్నా కానీ చూస్తూ ఉన్నామా? ప్రకృతి మానవుడితో తాండవం చేయిస్తుంది. దీనికి నిదర్శనమే మన కళ్ళ ముందు కనబడుతున్న వరదలు దీనికి నిదర్శనం. కావున ప్రజలు ఇప్పటికైనా మేల్కొని ప్రజలకు ఇబ్బంది పెట్టి ఏ ఒక్కడిని కూడా విడిచిపెట్టకూడదు. ఇలా మళ్ళా మారు జరగకుండా చూసుకునే బాధ్యత భూమిపై జీవిస్తున్న ప్రతి ఒక్కడి మానవుడికి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మేలుకో మానవ, మేలుకో ఇకనైనా.
సీత గారు, విజయవాడలో అంతా మునిగిపోయింది కదండి, దాని గురించి ఏమైనా వీడియో చేయమని చాలామంది అడుగుతున్నారు. సో ఏం చేయాలి భయ్య, ఏం వీడియో చేయాలి? ఒక అక్రమ కట్టడం కడుతున్నప్పుడు ఇది కరెక్ట్ కాదని ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరి మీలాంటి అందరికీ తెలుసు, కానీ సైలెంట్గా ఉన్నారు కాబట్టి ఈరోజు ఫలితం అనుభవించండి భయ్య. వాళ్ళు ఎవరైనా సరే ఈ అక్రమ కట్టడాలు కట్టే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, అరే మీకు సిగ్గు శరం మానం మర్యాద ఏమన్నా ఉందరా? ఏమీ లేదు. ఎంఆర్ఓల్ని విఆర్ఓల్ని సబ్ రిజిస్టర్లు మెయింటైన్ చేసి లక్షలు లక్షలు లంచాలు ఇచ్చుకొని రిజిస్ట్రేషన్ చేయించుకొని మీ దగ్గర డబ్బు అనేదో అహంకారంతో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టి నీళ్లు ఎటు పోవాలో తెలియక అవి పేద ప్రజల ఇళ్ల మీద పడితే వాళ్ళు ఏ టైంలో ఏమొచ్చి మీద పడుతుందన్న భయంతో ఉక్కిరి బిక్కిలాడిపోయి ఆ పిల్లని భుజాల మీద ఎక్కించుకొని తిండి తిప్పలు లేకుండా నీళ్ళల్లో పరిగెడుతూ ఉంటే అది చూస్తూ ఎంజాయ్ చేస్తారా? పోయినప్పుడు ఏం నెత్తిన పెట్టుకొని పోతారా? బట్ట కూడా ఒంటి మీద బట్ట కూడా ఉండదు కదరా మిమ్మల్ని పాతి పెట్టినప్పుడు. సిగ్గు శరం ఏమన్నా ఉందా? మీ బతుకులు జడ. లక్షల కోట్లు డబ్బులు ఉన్నాయని చెప్పేసి అక్రమ కట్టడాలు కడతారా? ఆ కోట్లు కోట్లు పెట్టి ఆ నీళ్లు పేద ప్రజల మీద వదిలేస్తారా? దీనికి సీఎం రావాలి, డిప్యూటీ సీఎం రావాలి, మంత్రులు రావాలి. దేనికి? మీరు చేసిన తప్పులకి వాళ్ళు ఎందుకు వస్తారా? తెలీదా మీకు? మనం చేస్తున్న తప్పని తెలీదా? దీనికి మళ్ళీ కలికి అవతారం ఎవరో వస్తారు ఏందో చేస్తారు అనుకోవడం తప్పు. మన చుట్టుపక్కల మనలోనే ముందు ఆ మార్పు అనేది రావాలి. రానప్పుడు ఇలాంటివి చాలా భరించాలన్నమాట. ఇంకా ఇప్పుడే ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ఎదో బ్రతుకు.